Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఈ పోలీస్కి సంబంధించిన ఒక అప్డేట్ అనేసి అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. వే టు న్యూస్కి సంబంధించిన సో అప్డేట్ అనేసి అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన విధి విధానాలకు సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ముందుకు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది కాబట్టి వీడియోని ఖచ్చితంగా వచ్చేసి లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి పోలీస్ ఉద్యోగాల భర్తీకి అనుమతి అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. రెండు వందల అరవై నాలుగు పోస్టులకు వచ్చేసి మనకి సో భర్తీకి సంబంధించిన ఒక అనుమతి అనేసి అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ హెడ్లైన్కి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. నిరుద్యోగులకు శుభవార్త, ఏపీఎస్పీఎఫ్కి సంబంధించిన సో పంతొమ్మిది కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది అనేసి అయితే ఇక్కడైతే క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. సో మనకి ఇది వచ్చేసి వేటివ్ న్యూస్కి సంబంధించిన సో సమాచారం వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. అదేవిధంగా two thousand twenty six twenty సెవెన్కి సంబంధించిన సో పది ఎస్ఐలు, అదేవిధంగా వన్ ట్వంటీ ఫైవ్ కానిస్టేబుల్కి సంబంధించిన so two thousand twenty seven twenty ఎయిట్కి సంబంధించిన సో నైన్ ఎస్ఐ, అదేవిధంగా వన్ ట్వంటీ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించిన సో మనకి భర్తీ చేయాలని పేర్కొందనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఈ మేరకు నియామక మండలి అనుమతిస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు ఇచ్చిందనేసి అయితే ఇక్కడైతే మనకి చూసుకోవచ్చు ఫ్రెండ్స్ అప్డేట్కి సంబంధించిన. సో దీంతో త్వరలో నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉందనేసి అయితే మనకి క్లియర్ కట్గా వచ్చేసి మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. పోలీస్ ఉద్యోగాలకు ఎవరైతే అభ్యర్థులు ప్రిపేర్ అవుతున్నారో సో ఖచ్చితంగా వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ అయితే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వీడియోని వచ్చేసి ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. Thank you, thanks for watching.